Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ డిస్కస్ చేసుకుందామండి. సో మనందరికీ తెలుసును, ఏపీ హిస్టరీ అనేది మనకి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో దాదాపు డెబ్బై ఐదు మార్కుల పేపర్ అనమాట. సో ఈ పేపర్ కనుక మీరు బాగా చేసినట్లయితే జాబ్ వచ్చే ఛాన్సెస్ చాలా హైలీ ఉంటాయన్నమాట యాక్చువల్లీ. ఎందుకంటే ప్రీవియస్ మనకి అన్ని ఎగ్జామ్స్కి సంబంధించిన రిజల్ట్స్ అన్నీ కూడా మనకు తెలియజేస్తుంది అదే మనకి. అయితే మీకు కనుక పూర్తిగా ఆంధ్ర హిస్టరీ క్లాసెస్ ఐదు యూనిట్లు కావాలని అనుకుంటే మన Balu IQ app download చేసుకోండి. మీకు just hundred and ninety nine రూపీస్కి మీకు మొత్తం ఏపీ హిస్టరీ కంటెంట్ అంతా చెప్పడం జరిగింది అలాంగ్ విత్ మెటీరియల్ అనమాట. అలా మాకు కాదు, ఓన్లీ మాకు టెస్ట్ సిరీస్ సరిపోతుంది అనుకుంటే నైంటీ నైన్ రూపీస్కి మీకు test series along with bit bank మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు చెప్తున్న క్వశ్చన్స్ కూడా మీకు అందులో యాడ్ చేస్తున్నాను నేను యాక్చువల్లీ. ఓకే, ఇది లేదు మాకు పూర్తిగా A P history polity paper one కావాలనుకుంటే త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇవి ఒకటే కాదు, Indian history, A P history, Indian polity, Indian economy అన్నీ కూడా మీకు టెస్ట్ సిరీస్లు, నెక్స్ట్ అలాగే వీడియో క్లాసెస్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. దక్షిణ పతేశ్వర, నవనగర స్వామి అనే బిరుదులు కలిగినటువంటి శాతవాహన రాజు ఎవరంట? దక్షిణ పతేశ్వర మరియు నవనగర స్వామి అనే బిరుదులు కలిగిన శాతవాహన రాజు. ఆప్షన్స్ చూద్దాం. వశిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి, హాలుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, వశిష్ఠిపుత్ర పులోమావి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి వాసిష్ఠిపుత్ర పులోమావి. వాస్తవానికి ఈయన గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క కొడుకు. గౌతమిపుత్ర శాతకర్ణికి ఇద్దరు కొడుకులు, ఒకరు వాసిష్ఠిపుత్ర పులోమావి, రెండో వ్యక్తి వాసిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి అనమాట. సో మరి వాసిష్ఠిపుత్ర పులోమావికి ఉన్నటువంటి బిరుద మనకి దక్షిణ పతేశ్వర, నెక్స్ట్ నవనగర స్వామి అండి. ఈ రెండు బిరుదులు అనమాట. మరి తీసుకుంటే గౌతమిపుత్ర శాతకర్ణి కొడుకు, ఇతని బిరుదులు ఈ రెండు ఉన్నాయి. ఇతని కాలంలో గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి గౌతమి బాలశ్రీ ప్రాకృతంలో నాసిక్ శాసనాన్ని వేయించింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ప్రాకృతంలో నాసిక్ శాసనాన్ని వేయించింది. ఈ శాసనంలో గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి విజయాల గురించి వివరించబడింది యాక్చువల్లీ. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి నాసిక్ శాసనంలో రెండో పులోమావిని దక్షిణ పదేశ్వరుడిగా పేర్కొనబడిందండి. ఆయన్ని నాసిక్ శాసనంలో ఓకే మనకి రెండో పులోమావిని దక్షిణ పదేశ్వరుడిగా పేర్కొనడం జరిగిందనమాట. రెండో పులోమావికి సమకాలీన శకరాజులు తీసుకుంటే చష్టనుడు, రుద్రదాముడు అంట. ఎవరికి? పులోమావి టూకి. ఓకే, మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే జునాగఢ్ శాసనం ప్రకారం రెండో పులోమావి శకరాజు రుద్రదమనుడు ద్వారా ఓకేనండి పరిచయం ఒక పరాజయం పాలై అంటే ఓడిపోయాడు యాక్చువల్. ఎవరి ద్వారా అంటే రుద్రదమనుడు. రుద్రదమనుడు ఎవరు మనకి జునాగఢ్ శాసనాన్ని వేయించినటువంటి కింగ్ అనమాట. అది సంస్కృతంలో మొట్టమొదటి శాసనం అండి. అతని ద్వారా ఓడిపోయి ఏంటంటే ఆయన యొక్క క్యాపిటల్ని వచ్చేసి ప్రతిష్టానపురం నుంచి అమరావతి లేదా ధాన్య కటకానికి మార్చడం జరిగింది అనమాట. మరి అలాగే ఇతని కాలంలోనే ప్రఖ్యా ప్రఖ్యాత అమరావతి స్తూపాన్ని నిర్మించడం జరిగింది. సో మరి దీన్ని ఎవరు చే మనకి కన్స్ట్రక్షన్ చేస్తారంటే వీలుడు, స్థానిక రాజు అతను, లేదా నాగరాజు లేదా నాగాశోకుడు అంటారండి అతను. సో అమరావతి స్తూపాన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓకే, మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే, నూట ఎనిమిది యుద్ధాలు చేసి ఓకే ప్రతి చోట అంటే యుద్ధం చేసిన ప్రతి చోట కూడా తన పేరు మీదుగా నరేంద్రేశ్వర అనే పేరుతో దేవాలయాలు నిర్మించింది రాజు ఎవరంట. నూట ఎనిమిది యుద్ధాలు చేసి ఓకే ప్రతి ఆలయ అంటే యుద్ధం చేసిన ప్రతి చోట కూడా ఒక పేరుతో అంటే నరేంద్రేశ్వర అనే పేరుతో ఒక ఆలయాన్ని నిర్మించింది ఎవరంట. ఓకే, ఇదంతా కూడా మనకి ఏంటంటే తూర్పు చాళుక్యులకు సంబంధించింది ఇది. రాజరాజ నరేంద్రుడు, గుణగ విజయాదిత్యుడు, రెండో విజయాదిత్యుడు, నాలుగో విష్ణువర్ధన్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి విజయాదిత్య టూ. ఈ question n number of times అడిగాడు. నేను మీకు తూర్పు చాళుక్యులు మొత్తం చాలా డీటెయిల్గా చెప్పాను. తూర్పు చాళుక్యుల యొక్క పొలిటికల్ హిస్టరీ చెప్పాను. నెక్స్ట్ అలాగే వాళ్ళకి సంబంధించిన సాహిత్యం మొత్తం అంతా కూడా చెప్పాను. మన బాలయ్య యాప్లో మీకు అందుబాటులో ఉంటుంది పూర్తి క్లాసెస్ ఏపీ హిస్టరీకి సంబంధించి. కింద డిస్క్రిప్షన్లో బాలయ్య యాప్ లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీకు టెస్ట్ సిరీస్ ఉంది ఏపీ హిస్టరీది, లేదా A P history and polity three hundred forty nine course కూడా మీకు అందుబాటులో ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసి మనకి దీనికి రెండో విజయాదిత్యుడు అండి. ఒకసారి చూద్దాం. నాలుగవ విష్ణువర్ధనుని తర్వాత అతని పెద్ద కొడుకు రెండో విజయాదిత్యుడు రాజు అయ్యాడు. ఓకే, విష్ణువర్ధన ఓకే ఫోర్ నాలుగో విష్ణువర్ధన, ఎందుకంటే మూడో విష్ణువర్ధన మనకి విష్ణువర్ధన వన్ విష్ణువర్ధన టూ ఎలా వస్తాయన్నమాట యాక్చువల్లీ. ఓకే, అలాగే ఇప్పుడు రెండో విజయాదిత్యుడు కదా, రెండో విజయాదిత్యుడు తర్వాత మూడో విజయాదిత్యుడు, ఆ మూడో విజయాదిత్యుడు మనం గుణగ విజయాదిత్యుడు అంటాం యాక్చువల్లీ. తూర్పు చాళుక్యులందరిలో గొప్పవాడు అతను యాక్చువల్లీ. ఈ రెండో విజయాదిత్యుడు సింహాసనం అధిష్ఠించిన రోజే తన తమ్ముడైనటువంటి భీమసలునికి రాష్ట్రకూట్ల సహాయంతో తానే రాజుగా ప్రకటించుకున్నాడు, రాష్ట్రకూట్ల హెల్ప్తో అనమాట యాక్చువల్లీ. రెండో విజయాదిత్యునికి భీమసలునికి రాజ్యం కోసం ఏర్పడిన వారసత్వ తగాదాల్లో రాష్ట్రకూట్లు కలుగు చేసుకోవడంతో వేంగి చాళుక్యులకు ప్రతిష్ట కొంతవరకు దెబ్బతింది, అంటే రాష్ట్రకూట్లు ఇన్వాల్వ్ అవడంతో. అయినా కూడా విజయాదిత్యుడు హైహై వంశానికి చెందినటువంటి నృపరుద్రుని సహాయంతో బెజవాడనే స్థావరంగా చేసుకుని భీమసలునికి మద్దతు నిలిచిన రాష్ట్రకూటుల్ని, పశ్చిమ గాంగుల్ని ఓకే వాళ్ళని ఓడించడానికి అనమాట పన్నెండు సంవత్సరాలు ఫైట్ చేశారు. అంటే రాష్ట్రకూటుల్ని ఓడించడం కోసం ఈయన ఎవరితో కలిశారంటే హైహై వంశానికి చెందినటువంటి నృపరుద్రునితో సపోర్ట్ చేశాడు, బెజవాడ కేంద్రంగా చేసుకుని అనమాట. చాలా ఇంపార్టెంట్ ఈయన గురించి. మరి ఇక్కడ తీసుకుంటే నెక్స్ట్ శత్రుపక్షంతో దాదాపు నూట ఎనిమిది యుద్ధాలు చేసంట వేంగి ప్రాంతాన్ని ఆక్రమించాడండి ఆయన. మరి ఈ నూట నూట ఎనిమిది యుద్ధాలు చేసి యుద్ధం చేసిన ప్రతి చోట తన బిరుదు మీద ఇది గ్రూప్ టు బిట్టిది. ఓకే, తన పేరు మీద అంటే ఈయన నరేంద్ర మురుగేశ్వర్ అనేది అతని బిరుదు అనమాట. ఆ ఆలయాల పేర్లు కూడా నరేంద్ర మృగేశ్వర ఆలయాలు. క్వశ్చన్ అడిగాడు అనుకోండి, నూట ఎనిమిది నరేంద్ర మృగేశ్వర ఆలయాలు నిర్మించినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంటే మనకి విజయాదిత్య టూ, రెండో విజయాదిత్యుడు అనమాట యాక్చువల్లీ. అలాగే ఇతని పేరు మీదగానే విజయవాడగా ప్రసిద్ధి చెంది ఏది బెజవాడ, బెజవాడ కాస్త విజయాదిత్య టూ పేరు మీదగా మనకి రెండో విజయాదిత్య పేరు మీదుగా విజయవాడగా ప్రసిద్ధి చెందింది. రెండో విజయాదిత్యని ఘన విజయాలను గుణగ విజయాదిత్య యొక్క సాతులూరు శాసనం చెప్తుంది. సాతులూరు శాసనం అంటే చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం తీసుకుంటే రెండో విజయాదిత్యుని మరణం తర్వాత అతని కుమారుడు ఐదో విష్ణువర్ధనుడు రూలింగ్లోకి వచ్చాడు రెండో విజయాదిత్యుడి తర్వాత. Okay right. Next చూద్దాం, తాళ్లపాక అన్నమాచార్యులు విజయనగర సామ్రాజ్యంలో ఎవరి సమకాలీకుడు, ఎవరి కాలంలో ఉండేవారు? మనకు అందరికీ తెలిసిన విజయనగర సామ్రాజ్యంలో ఉన్నారు అన్నమాచార్యులని. మరి శ్రీకృష్ణ దేవరాయలు, సాలువ నరసింహరాయలు, రెండవ దేవరాయలు, అచ్యుత దేవరాయలు అండి, సాలువ నరసింహరాయలు అండి. సో సాలువ నరసింహరాయల కాలంలో ఉన్నారనమాట. వాస్తవానికి తీసుకుంటే మనకి థర్టీన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ వరకు సంగమ వంశం పరిపాలిస్తే పద్నాలుగు ఎనభై ఐదు నుండి పదిహేను ఐదు వరకు మాత్రమే మనకి సాళువ వంశం అనేది రూలింగ్లో ఉందన్నమాట. సాళువ నరసింహరాయలు కాలంలోనే అన్నమయ్య ఉండడం జరుగుతుంది. ఈ సాళువ నరసింహరాయల కాలం నుంచే ఓకే మొత్తం అంటే విజయనగర సామ్రాజ్యానికి చెందిన రాజులు ఓకే వైష్ణవులుగా మారుతారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. మరి అన్నమయ్య గురించి చూస్తే మనకి ఈయన సాలువ నరసింహరాయలకి సమకాలీకుడు. మరి అన్నమయ్య యొక్క బిరుదు ఓకే ఆంధ్ర పదకవిత పితామహుడు అండి. ఆంధ్ర పదకవిత పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యులు. అన్నమయ్య దాదాపు ముప్పై రెండు వేల కీర్తనలు వెంకటేశ్వర స్వామిపై రచించడం జరిగింది. ముప్పై రెండు వేల కీర్తనలు. ఓకే, మనం అన్నమయ్య సినిమా చూసినట్లయితే చాలా కీర్తనలు ఉంటాయి అందులోని. I think mostly first song మనకి మినహాయిస్తే, ఫస్ట్ రెండు సాంగ్స్ ఒక ఒక సాంగ్ మినహాయిస్తే మిగతా అన్నమయ్య రాశారు. ఫస్ట్ అన్నమయ్యకి సంబంధించినటువంటి ఆయన ఉద్భవం, ఆ అన్నమయ్య ఎలా ఉద్భవించారు, అన్నమయ్య ఎలా పుట్టారు అన్న దాని మీద మనకి రాసిన పాట వేటూరి సుందరరామమూర్తి గారు రాశారనమాట. మిగతా ఆల్మోస్ట్ అందులో ఉన్న పాటలన్నీ కూడా మనకి అన్నమయ్య రాసిన పాటలు అనమాట. దానికి మ్యూజిక్ ఇచ్చారు యాక్చువల్లీ కీరవాణి గారు. దాదాపు ముప్పై రెండు వేల కీర్తనలు మనకి వెంకటేశ్వర స్వామిపై రచించడం జరిగింది. వీటిని వెలుగులోకి తెచ్చిన వ్యక్తి ఎవరంటే రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారు అండి. చాలా ఇంపార్టెంట్ ఈయన పేరు కూడా మనకి. అన్నమయ్య భార్య తిమ్మక్క కూడా ఒక కవయిత్రి, తాళ్లపాక తిమ్మక్క. ఈమె రచించిన పుస్తకాలు తీసుకుంటే మనకి రుక్మిణి కళ్యాణం, సుభద్ర కళ్యాణం రాయడం జరిగిందనమాట. మరి సాలువ నరసింహరాయల యొక్క మరణానంతరం అతని కుమారుడు ఇమ్మడి నరసింహరాయలు విజయనగరానికి పరిపాలకుడయ్యాడు అనమాట. యాక్చువల్లీ ఇమ్మడి నరసింహరాయలు రూలింగ్లోకి వచ్చారండి యాక్చువల్లీ. మరి ఈ ఇమ్మడి నరసింహరాయల టైంలోనే ఎవరు వచ్చారు? వాస్కోడగామ అంటే పోర్చుగీస్ వాళ్ళు వచ్చారనమాట. ఈ ఇమ్మడి నరసింహరాయల్ని పెనుగొండ కోటలో బంధించి నరసనాయకుడు ఎవరైతే తులువ నరసనాయకుడు ఉంటాడో అతను ఏం చేస్తాడంటే ఓకే వీర నరసింహరాయలను రాజుని చేద్దాం అనుకుంటాడు అనమాట. ఆ వీర నరసింహరాయలు ఏం చేస్తారంటే ఇమ్మడి నరసింహరాయలను చంపేసి తుಳುవ రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. సాళువ వంశం అక్కడితో అంతమైపోతుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనా, రైట్. నెక్స్ట్ అండి, ఆంధ్ర షెల్లీగా పేరు పొందింది ఎవరంట? ఆంధ్ర షెల్లీ అని ఎవరిని పిలుస్తారు? చిలకమర్తి లక్ష్మీ నరసింహం, విశ్వనాథ సత్యనారాయణ, దేవులపల్లి కృష్ణశాస్త్రి, పానుగంటి లక్ష్మీనరసింహం అండి. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు అండి. ఈయన కృష్ణపక్షం, ప్రవాసం, ఊర్వశి లాంటి పుస్తకాలు రాయడం జరిగిందనమాట దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. సినిమా సినిమాలకు కూడా చాలా పాటలు రాశారు ఆయన యాక్చువల్లీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసి తెలుగులో మనకు మొట్టమొదటి నంది అవార్డు పొందినటువంటి రచయిత కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు యాక్చువల్లీ మనకి. ఓకేనండి. మరైతే మరి షెల్లీ అని ఎందుకన్నారంటే వాస్తవానికి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే షెల్లీ అనే వ్యక్తి యూరోప్ రైటర్ అనమాట యాక్చువల్లీ, యూరోపియన్ రచయిత అనమాట. సో ఏవైతే లవ్స్ లవ్ స్టోరీస్కి సంబంధించి రాయడం, అలాగే ప్రేమ కవితలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి రాశారు. మరి మనం మీరు గూగుల్లో సెర్చ్ చేసి కూడా తెలుస్తుంది షెల్లీ వెరీ పాపులర్ రైటర్ అనమాట యాక్చువల్లీ. మనకి ఏదో సినిమాలో I think Bharat అనే నేను సినిమాలో అనుకుంటా, ప్రేమ కవితలు షెల్లీలా మారిపోయా నీ వల్ల అనే ఒక లైన్ ఉంటుంది యాక్చువల్లీ. షెల్లీ అనే వ్యక్తి ఏంటంటే లవ్ స్టోరీస్ రాయడం కానీ లేదంటే వాటికి సంబంధించినవి, సో అటువంటి స్టోరీస్ కానీ లేదంటే అటువంటి కవితలు రాసేంత స్థాయి ఉన్న వ్యక్తి అని చెప్పి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిని ఆంధ్ర షెల్లీ అని చెప్తారనమాట యాక్చువల్లీ, యూరోపియన్ రైటర్ షెల్లీ అనే వ్యక్తి. నెక్స్ట్ ఆంధ్ర మహాసభల నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన కమిటీకి అధ్యక్షులు ఎవరంట? ఆంధ్ర మహాసభలు బిఎన్ శర్మ, న్యాపతి సుబ్బారావు, కొండా వెంకటప్పయ్య, గాడిచర్ల హరిసర్వోత్తమరావు అండి. చూడండి, ఆంధ్ర మహాసభ అనగానే మనం వెంటనే బిఎన్ శర్మ గారి పేరు పెట్టేస్తాం, నైన్టీన్ థర్టీన్లో బాపట్లలో జరిగింది కదా సార్ అని. కానీ ఆంధ్ర మహాసభల నిర్వహణ కోసం ముందు ఒక కమిటీ వేశారు. కమిటీ వేసి ఎక్కడెక్కడ మనం మీటింగ్స్ పెట్టుకోవాలో దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలని. అలా ఫస్ట్ ఆ కమిటీకి చైర్మన్ ఎవరు, నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన కమిటీ కొండా వెంకటప్పయ్య గారు అండి. కొండా వెంకటప్పయ్య గారు చాలా ఇంపార్టెంట్. ఇది దేశభక్త కొండా వెంకటప్పయ్య గారు అంటారు. అలాగే మనకి సాల్ట్ సత్యాగ్రహ, ఉప్పు సత్యాగ్రహంలో కూడా ఇతను ఆంధ్ర డిక్టేటర్గా కాంగ్రెస్ పార్టీ నియమించిందనమాట. రైట్, మరి చూడండి, బిరుదు దేశభక్త కొండా వెంకటప్పయ్య. ఈయన రచనలు స్వీయ చరిత్ర రెండు భాగాలండి. అలాగే డచ్ రిపబ్లిక్, ఆధునిక రాజ్యాంగ సంస్థలు, వెంకటేశ్వర సేవానంద లహరి ఇవన్నీ కూడా. ఈయన eighteen hundred sixty six February ఇరవై రెండున గుంటూరులో జన్మించారు. ఈయన కృష్ణా పత్రిక స్థాపించిన వారిలో వన్ ఆఫ్ the persons అనమాట, దాసు నారాయణ గారితో కలిపి నైన్టీన్ నాట్ టూలో. ఉన్నవ లక్ష్మీనారాయణ దంపతులు, ఇది చాలా ఇంపార్టెంట్, ఒకసారి ఎగ్జామ్లో అడిగారు మనకి. ఉన్నవ లక్ష్మీనారాయణ స్థాపించినటువంటి, అంటే ఉన్నవ లక్ష్మీనారాయణ గారు స్థాపించినట్టు అంటే దంపతులు ఇద్దరు కలిపి స్థాపించినటువంటి శారదా నికేతన్ ఏదైతే ఉందో, ఈ శారదా నికేతన్ కొండా వెంకటప్ప గారు తన ఆస్తిలో కొంత బాగా నమ్మేసి పదివేల రూపాయలు విరాళాలను ఇచ్చినటువంటి వ్యక్తి అనమాట. ఎవరంటే కొండా వెంకటప్ప గారు. అలాగే నైన్టీన్ నాట్ నైన్టీన్ టెన్లో బందర్ జాతీయ కళాశాలకు ప్రారంభ వేడుకలు కూడా చేసింది ఇతనే. ఇతను ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమానికి ఆద్యుడు అనమాట. అంటే స్పెషల్ అంటే సెపరేట్ ఆంధ్ర స్టేట్ రావడానికి. ఆంధ్ర మహాసభల నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన కమిటీకి కూడా అధ్యక్షులు ఇతను. మొదటి ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగిందంటే బాపట్లలో బిఎన్ శర్మ గారి అధ్యక్షతన జరిగింది. ఈయన సూచించారు బిఎన్ శర్మ గారి అధ్యక్షత, బయ్యారం నరసింహ శర్మ అనమాట. మరి రెండో ఆంధ్ర మహాసభ తీసుకుంటే మనకి న్యాపతి సుబ్బారావు గారి అధ్యక్షతన జరిగింది అనమాట యాక్చువల్లీ. ఓకేనా, ఆంధ్ర మహాసభలు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర మహాసభల మీద గ్యారంటీ క్వశ్చన్ వస్తుంది. ఓకే, మరి ఆంధ్ర మహాసభలు కానీ, రాయలసీమ మహాసభలు కానీ, విశాలాంధ్ర మహాసభలు కానీ ఇవన్నీ మనం ఆల్రెడీ యాప్లో డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్కి Indian polity A P history course paper one పెట్టాను. సపరేట్గా Indian economy hundred and ninety నైన్కి ఉంది. లేదు మాకు ఓన్లీ టెస్ట్ సిరీస్ బిట్ బ్యాంకులు కావాలనుకుంటే any test series along with bit bank ninety nine rupees. Current polity, current economy కూడా ఉంటాయి అనమాట పాలిటీ ఎకానమీలో అయితే. ఓకే రైట్, మరి చూడండి, నెల్లూరులో జరిగిన ఆంధ్ర మహాసభకు కూడా అధ్యక్షులైన కొండా వెంకటప్ప గారు నైన్టీన్ ఎయిటీన్లో ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి తొలి అధ్యక్షులుగా చేశారు, కార్యదర్శిగా ఓకే చేశారనమాట. అప్పట్లో కృష్ణా, గోదావరి, గుంటూరు జిల్లాలు కలిసి ఒక నియోజకవర్గంగా ఉండేవి. చూడండి, ఇప్పుడు మనకి కృష్ణా డిస్ట్రిక్ట్లోనే ఓకే చాలా నియోజకవర్గాలు ఉన్నాయి కదా, అసెంబ్లీ నియోజకవర్గాలు. ఓకే, గోదావరి అంటే మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి అనమాట. అక్కడ కూడా చాలా నియోజకవర్గాలు, ప్రస్తుతానికి తీసుకుంటే మొత్తం ముప్పై నాలుగు ఉన్నాయి. ఓన్లీ కృష్ణా జిల్లాలో పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయి అసెంబ్లీకి సంబంధించి. గుంటూరులో దాదాపు పదహారు నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ అప్పట్లో అన్నీ కలిపి ఒకే నియోజకవర్గం అంట. అంటే మేబీ మోస్ట్లీ పార్లమెంట్ అయ్యి ఉండొచ్చు, లేదా అసెంబ్లీ అవచ్చు, పార్లమెంట్ అయ్యి ఉండొచ్చు అనమాట మోస్ట్లీ. ఓకే, పార్లమెంట్ అసెంబ్లీ కూడా అనుకుంటా. మరి ఈ నియోజకవర్గంలో ఓటర్లు ఐదు వందల మంది చూడండి, చాలా తక్కువ. ఓటు హక్కు అనేది అందరికీ ఉండేది కదా అప్పట్లో. ఇప్పుడు మనకి మ్యాక్సిమం ఎయిటీన్ ఇయర్స్ దాటితే article three hundred twenty six ప్రకారం మనందరికీ ఓటు హక్కు ఉంటుంది. బట్ ఏంటంటే అక్కడ లిమిటెడ్ పీపుల్కి ఇచ్చేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అప్పట్లో. ఓకే రైట్, మనం చూడండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన కొణిజేటి రోసయ్య గారు రెండు వేల పదకొండులో ఏ రాష్ట్రానికి గవర్నర్గా చేశారంటే కొణిజేటి రోసయ్య గారు మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారనమాట. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉండి, అంటే ఎమ్మెల్సీగా ఉండి ముఖ్యమంత్రి అయిన రెండో వ్యక్తి ఇతను. ఎందుకంటే శాసన మండలి ద్వారా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిన మొదటి వ్యక్తి భవనం వెంకటరామిరెడ్డి గారు యాక్చువల్లీ.
రెండో వ్యక్తి మనకి కొణిజేటి రోసయ్య గారు అండి. మరి రోసయ్య గారు ఏ రాష్ట్రానికి ముఖ్య గవర్నర్గా చేశారంట? కర్ణాటక, కేరళ, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ అండి. తమిళనాడుకి చేశారండి, తమిళనాడు గవర్నర్గా చేశారనమాట ఈయన. మరి రోసయ్య గారు ముఖ్యమంత్రిగా రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ మూడు, ఎందుకంటే సెప్టెంబర్ రెండున రాజశేఖర రెడ్డి గారు మరణం జరిగింది, మూడో తారీఖున అనమాట ఈయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రెండు వేల పది నవంబర్ ఇరవై మూడు వరకు. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారనమాట. గుంటూరు జిల్లా వాసి ఎమ్మెల్సీగా ముఖ్యమంత్రి రెండో వ్యక్తి. మొదటి వ్యక్తి భవనం వెంకటరామరెడ్డి గారు. రోసయ్య పరిపాలనా కాలంలో భయంకరమైన వరదలు రావడంతో కర్నూలు, మహబూబ్ నగర్ జలదిగ్బంధంలో చిక్కున్నాయి అప్పట్లోని. తర్వాత రోసయ్య గారు రెండు వేల పదకొండులో తమిళనాడు గవర్నర్ అయ్యారండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఈ టైంలోనే శ్రీకృష్ణ కమిటీని కూడా అపాయింట్ చేయడం జరిగింది ప్రభుత్వం. ఓకేనండి, శ్రీకృష్ణ కమిటీని కూడా అపాయింట్ చేయడం జరిగింది రోసయ్య గారి టైంలోనే. మరి ఈయన స్పెషాలిటీ ఏంటంటే ఆర్థిక మంత్రిగా దాదాపు పదహారు బడ్జెట్లు ప్రవేశపెట్టారంట ఎవరు? కొణిజేటి రోసయ్య గారు. ఓకేనా, రైట్. ఇవండి ఈ రోజుకి సంబంధించినవి. ముఖ్యమంత్రి లిస్టు మొత్తం చెప్పాను, గ్యారంటీ నేను మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఓకే, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు జరిగిన ఓకే ఏవైతే ఉన్నాయో ఈవెంట్స్ ఉన్నాయో దాంట్లో గ్యారంటీగా త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది అవుట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్ మార్క్స్లోని. సో మనం ఏపీ హిస్టరీని ఆల్మోస్ట్ ఎగ్జామ్ వరకు మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ డేటా అంతా కూడా నేను మీకు మన బిట్ బ్యాంక్స్లో నేను ప్రొవైడ్ చేస్తాను, టెస్ట్ సిరీస్లో ఇస్తాను మీకు. మరి త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ పెట్టుకుంటే మీకు A P history Indian Indian polity కలిపి ఒక పేపర్ మీకు వస్తుంది. ఇండియన్ ఎకానమీ సపరేట్గా వన్ నైంటీ నైన్కి తీసుకోవచ్చు. చాలా క్వాలిటీగా విత్ మెటీరియల్ మీకు కంటెంట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. మీకు ఫ్రేమ్ టు ఫ్రేమ్ మొత్తం అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, సో ఇది ఈ రోజుకి సంబంధించినటువంటి వీడియో. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఎవరైనా గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నా, ఏ ఎగ్జామ్స్కి ఏపీఆర్ టీఎస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much, all of you and wish you all the best.